గురువారం NALGONDA జిల్లా కేంద్రంలోని డివిఎం ఉపాధ్యాయ శిక్షణ కళాశాలలో నిర్వహించిన ఉన్నత పాఠశాలల ప్రధానోపాధ్యాయుల సమావేశానికి జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పిల్లలకు విద్యతో పాటు విలువలను నేర్పించాలని ఆయన ప్రధానోపాధ్యాయులకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ తల్లిదండ్రులు పిల్లలకు విద్యాబుద్ధులివ్వాలని, ఆస్తులు కాదని, దానిని పూర్తి చేసే బాధ్యత ఉపాధ్యాయులపైనే ఉందని అన్నారు. ప్రభుత్వ రంగంలో అనేక సమస్యలుంటాయని, వాటిని పరిష్కరించుకుంటూ ఉన్న వనరులతో మంచి విద్యను అందించేందుకు ఉపాధ్యాయులు కృషి చేయాలన్నారు. ఉపాధ్యాయులు తరాన్ని తయారు చేసేవారని, ఏ ఉద్యోగంలో లేనంత సంతృప్తి ఉపాధ్యాయ వృత్తిలో ఉంటుందని, అందువల్ల కష్టపడి పనిచేసి విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దాలన్నారు. గతంలో పాఠశాలలు ఉండేవి కావని, చెట్ల కింద గుళ్ళో గురువులు పాఠాలు చెప్పేవారని, వాటిని గుర్తు తెచ్చుకొని కష్టపడి పనిచేస్తూ విద్యార్థులు సైతం కష్టపడి చదువుకునే విధంగా తయారు చేయాలన్నారు. అన్ని పాఠశాలల్లో వంద శాతం ఫలితాలు వచ్చేలా చర్యలు తీసుకోవాలని, విద్యార్థులకు కష్టపడే మనస్తత్వాన్ని ప్రాథమిక పాఠశాల దశ నుండే నేర్పించాలని, సమయాన్ని వృధా చేసుకోకుండా సద్వినియోగం చేసుకునేలా చూడాలన్నారు. అయితే ఇటీవల కాలంలో ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య తగ్గిపోవడం బాధాకరమని, ఈ పరిస్థితులలో మార్పు రావాల్సిన అవసరం ఉంది అన్నారు. పదవ తరగతి పరీక్షలు పూర్తి కట్టుదిట్టంగా నిర్వహిస్తామని, ఆ విధంగా విద్యార్థులను తయారు చేయాలని తెలిపారు. ప్రత్యేకించి ప్రధానోపాధ్యాయులు బాగా పనిచేస్తే ఉపాధ్యాయులు కష్టపడి పనిచేస్తారని, అందరూ బాగా పనిచేస్తే మంచి ఫలితాలొస్తాయని అన్నారు. ప్రైవేటు రంగంలో ఉద్యోగి పనిచేయకపోతే అతడు మాత్రమే నష్టపోతాడని, అదే ప్రభుత్వ ఉద్యోగి పని చేయకపోతే ప్రజలు నష్టపోతారని అన్నారు. ప్రజలకు లబ్ధి కలిగేలా పనిచేయాల్సిన బాధ్యత ప్రభుత్వ ఉద్యోగులపై ఉందని అన్నారు.
నాకు రెండు వేలు సంవత్సరం రెండు వేలు లేదా మూడు వేలు ఖర్చును బట్టి రెండు మూడు వేలు కలెక్ట్ చేస్తాను పిల్లలు పిల్లల దగ్గర నుంచి. ఇంకా బస్సు కూడా లేదు, ప్రైవేట్ స్కూల్ కూడా లేదు, లేదు లేదు. పిల్లలు ప్రైవేట్ స్కూల్ కంటే బెటర్గా, ఎందుకు తప్పకుండా పనిచేసే టీచర్లు అందరూ కూడా కమిటెడ్, టీచర్లు అందరూ కూడా వెల్ క్వాలిఫైడ్. అక్కడ బీడీసీ ప్లస్ వీళ్ళిద్దరు కలిసి టోటల్ గా ప్రతి ఇష్యూ అరెస్ట్ చేస్తారు. వాళ్ళు అసలు విలేజ్ లోకి బస్సు రానియారు, విలేజ్ లోకి ప్రైవేట్ బస్సు రానియారు. అట్లాంటివి ఒక రెండు ప్రాంతాలు నడుస్తున్నాయి. ఎస్, మనం అదే ఎడ్యుకేటెడ్ పర్సన్ గా ఫస్ట్ మనం చెప్తే కొంత అది కావచ్చు, కానీ మనం రోజు ఎఫర్ట్ పెడుతుంటే తప్పక గ్రామం మీతో పాటు వచ్చేస్తారు, ఆ విలేజ్ మీతో పాటు నడుస్తుంది. కానీ దానికి ఎస్ ఏది కంటిన్యూస్ ఎఫర్ట్ కావాలి, నమ్మకాన్ని కలిగించాలి, మన యొక్క వర్క్ లో చూపించాలి. దాన్ని అది వేసినప్పుడు వందకు వంద శాతం మీతో పాటుగా సొసైటీ నడుస్తుంది. చిన్న చిన్న విషయాలు వాళ్ళే చూసుకుంటారు, మేము చూసుకున్నాం సార్, మీరు జస్ట్ స్కూల్ను ఫోకస్ చేయండి. సో దయచేసి మీ స్కూల్ను మీ స్కూల్ను ఎస్ సొసైటీతో కలిపి నడిచే విధంగా ముందుకు తీసుకెళ్ళాలి.